అన్నా అన్నా నాకు రఫనా కొంచెం.
వెనక్కి రండి కొంచెం.
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మీరు ఒక్క నిమిషం వెనక్కి జరిగితే అక్కడ.
విజయశ్రీ నాయకత్వం, విజయశ్రీ నాయకత్వం, విజయశ్రీ నాయకత్వం.
అది నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. 2018లో anna canteen ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి పేదవాడికి 5 రూపాయలకే భోజనం దొరికే అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కానీ గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లన్నీ మూసేసి పేదవాళ్ళకి తీరని లోటు, తీరని ద్రోహం చేశారు. అయినా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లోపే మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడికి 5 రూపాయలకే భోజనం అందాలి, నాణ్యమైన భోజనం అందాలని ఒకే ఒక ఉద్దేశంతో మళ్ళా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు. మన రాష్ట్రానికి మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నా సరే ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తూ, అలాగే ఇప్పుడు అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేస్తూ ప్రతి పేదవాడికి మనకు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్య లక్ష్యం పేదవాడికి కూడు గుడ్డ గూడు ఇవ్వడమే. దాని లక్ష్యంలో భాగంగానే anna canteen ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.